ఇప్పుడు మనం చూస్తున్నది బనగానపల్లి పట్టణములోని తహసీల్దార్ కార్యాలయం సమీపంలో ఉన్న పూర్తి కాని భవన నిర్మాణం. ఇది రైతు భరోసా కేంద్రం కోసం నిర్మిస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే నిర్మాణం దాదాపుగా పూర్తయి చాలా రోజులవుతున్నా కూడా నిర్మాణ పనులు పూర్తి దశలో కంప్లీట్ కాకపోవడంతో ప్రారంభానికి నోచుకోవడం లేదని తెలుస్తోంది. ఇది నిర్మాణం 100% పూర్తి కాకపోవడానికి కారణాలు ఏమైనా కానీ పూర్తి కాకపోవడంతో, అసంపూర్తిగా నిలిచిపోవడంతో ఇంకా తలుపులు ఏర్పాటు చేయలేదు. దీంతో పూర్తయితే ఏ లక్ష్యం కోసమైతే భవనాన్ని నిర్మించారో ఆ లక్ష్యం కోసం సమృద్ధిగా ఉపయోగపడే, సంపూర్ణంగా ఉపయోగాన్ని ఇచ్చే ఈ భవన నిర్మాణం అసంపూర్తిగా ఉండడంతో ప్రారంభానికి నోచుకోకపోవడం, తలుపులు కూడా లేకపోవడంతో బిచ్చగాల్లకు రాత్రి వేళల్లో నివాసంగా ఉపయోగపడటమే కాక లోపల కూడా సమీప ప్రజలు బహిర్భూమిగా ఉపయోగించుకుంటున్నట్లు తెలుస్తోంది. దీంతోనే లోపల మనకు భవనమంతా కూడా చాలా అపరిశుభ్రత నెలకొని ఉంది. విశాలమైన భవనం పూర్తయితే చక్కగా లక్ష్య సాధన సాధ్యమవుతుంది. అయితే ఇప్పుడు మనం లోపల చూస్తున్నది ఎంతో విలువైన భవనం పూర్తి కాకపోవడం, తలుపుల ఏర్పాటు లేకపోవడం, ప్రారంభానికి నోచుకోకపోవడంతో సాధువులు, భిక్షగాళ్లకు రాత్రి వేళల్లో నివాసంగా, బహిర్భూమిగా, అలాగే మద్యపాన ప్రియులకు నిలయంగా మారిపోయిన దుస్థితి మనకు కనిపిస్తుంది. మరి సమస్యలు ఏమైనా ఉంటే వాటికి పరిష్కారం దిశగా సంబంధిత అధికారులు కృషి చేసి నిర్మాణం పూర్తయి ఈ భవనం ఉపయోగంలోకి వస్తే, ప్రారంభానికి నోచుకుని ఉపయోగంలోకి వస్తే లక్ష్య సాధన సిద్ధిస్తుంది.